జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా రాష్ట్రం నలుమూల నుండి వచ్చినటువంటి panchayat సర్పంచ్ సోదరులు సోదరీమణులకి, అదేవిధంగా వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి అధికారులకి, మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు pawan kalyan గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. అనేక విషయాలు పెద్దలు శశిభూషణ్ గారు, అదేవిధంగా పిఆర్ఆర్డి కమిషనర్ గారు తెలియజేశారు. నా వరకు నేను మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ప్రారంభించినటువంటి స్వచ్ఛత ఉద్యమం గురించి ఒక క్లుప్తంగా ఒక రెండు మాటలు మాట్లాడదలుచుకున్నాను. మరి రెండు వేల పద్నాలుగు పదిహేనులో గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ప్రారంభించినటువంటి స్వచ్ఛ భారత్ అభియాన్, మరి ఆ తర్వాత కాలంలో రాష్ట్రంలో ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు దానిని ముందుండి అనేక రకాలుగా ముందుకు నడిపించడం, ఈ రోజున మళ్ళీ తిరిగి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉప ముఖ్యమంత్రి వర్యులు pawan kalyan గారి సహకారంతో మరి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఒక ప్రజా ఉద్యమంలాగా ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్రకి కేటాయిస్తూ స్వచ్ఛత విషయంలో దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా మన రాష్ట్రం నిలబడాలి అని చెప్పి ఈ ఇద్దరు నాయకులు కూడా అహర్నిశలు కృషి చేస్తున్నారు. గత సంవత్సర కాలంగా మనం కొంత ప్రగతిని కూడా సాధించాం. మరి గత పాలనలో పూర్తిగా కుంటుపడినటువంటి ఈ వ్యవస్థ స్వచ్ఛత విషయంలో అన్ని రకాలుగా కూడా దిగజారినటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ చెత్త కుప్పలు పేరుకుపోయాయంటే అది గత పాలకులు చేసినటువంటి పాపం. దానిని సరిదిద్దే క్రమంలో ఇవాళ కొంత ప్రగతిని గత సంవత్సర కాలంలో మనం సాధించాం. ఓడిఎఫ్ ప్లస్ మోడల్ విలేజెస్గా మనం గత సంవత్సర కాలంలోనే దాదాపుగా ఐదు వేల ఆరు వందల ఆరు గ్రామాలని మనం ప్రకటించుకోవడం జరిగింది. రెండు జిల్లాలు హండ్రెడ్ పర్సెంట్ అనంతపురం, సత్యసాయి జిల్లాలో అయితే నూటికి నూరు శాతం ఓడిఎఫ్ ప్లస్ మోడల్ విలేజెస్గా డిక్లేర్ చేసుకోవడం జరిగింది. ఆ రెండు జిల్లాల్లో పనిచేసినటువంటి అధికారులకి, మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి గత సంవత్సర కాలంలో దాదాపుగా యాభై ఎనిమిది వేల నాలుగు వందల ఆరు ఇండివిజువల్ హౌస్ హోల్డ్ టాయిలెట్స్ కానివ్వండి, పదమూడు వేల ముప్పై ఎనిమిది శానిటరీ కాంప్లెక్సెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా నిర్మించుకోవడం జరిగింది. ఈ సంవత్సరం, ఈ ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో దాదాపుగా నాలుగు లక్షల యాభై ఎనిమిది వేలు ఇంకా కూడా అదనంగా టాయిలెట్స్ నిర్మాణానికి మనం టార్గెట్ పెట్టుకున్నాం. దాదాపు ఎనిమిది వేలు కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్సెస్ నిర్మాణానికి కూడా మనం శ్రీకారం చుడుతూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి రెవెన్యూ డివిజన్లో ఒక ఎఫ్ఎస్టిపి ఫీకల్ స్లడ్జ్ ఏదైతే మరి సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ సంబంధించి ఫీకల్ స్లడ్జ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఉన్నాయో ప్రతి రెవెన్యూ డివిజన్లో ఒకటి ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుడుతూ ఉన్నాం. అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి ఆదేశం మేరకు గ్రామాల్లో ఉన్నటువంటి చెత్తని మొత్తం కూడా ఏ విధంగా అయితే పట్టణాల్లో నగరాల్లో దాదాపు ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని క్లియర్ చేసేటటువంటి కార్యక్రమాన్ని మనం శ్రీకారం చుట్టామో గ్రామాల్లో కూడా ఆ కార్యక్రమం చేపట్టాలి అని చెప్పి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరఫున ప్రతి గ్రామంలో కూడా డ్రోన్ సర్వే చేపట్టి ఈ రోజున ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఆ గ్రామం ముంగిట చెత్త కుప్పలే మనకి స్వాగతం పలుకుతున్నాయి. వాటన్నిటినీ కూడా క్లియర్ చేసే విధంగా డ్రోన్ సర్వే చేపట్టి ఈ సంవత్సర కాలం కూడా దానిపైన దృష్టి సారిస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఈ రకంగా అనేక కార్యక్రమాలు, పథకాలు ఈ ఆర్థిక సంవత్సరంలో దాదాపుగా రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల యాన్యువల్ యాక్షన్ ప్లాన్ని మేము సిద్ధం చేసుకుని మరి గ్రామాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి దృష్టి సారించి స్వచ్ఛత విషయంలో మన గ్రామాలు అన్ని రకాలుగా మెరుగ్గా ఉండాలన్న ఒక ఆలోచనతో ముందుకు వెళుతున్నాం. అన్ని రకాలుగా మాకు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మనందరికీ తెలుసు, మన ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారిని అందరూ కూడా మట్టి మనిషి అంటారు. ఆయనకి మట్టి వాసన అంటే ఇష్టం. ఒక రకంగా మట్టిలోంచి పుట్టినటువంటి మాణిక్యం మన pawan kalyan గారు. నేను చాలాసార్లు చూస్తూ ఉంటా, ఆయన ఈ నగరాల్లో పట్టణాల్లో ఈ కాంక్రీట్ జంగిల్స్ మధ్య తిరిగిన దానికంటే గ్రామాలకు వెళ్ళినప్పుడు, గిరిజన ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆయన ముఖంలో ఆనందం కానీ ఆ తేజస్సు కానీ ఇంకా రెండింతలు ఎక్కువగా ఉంటుంది. అంటే ఆ వాతావరణం, ఆ పచ్చదనం, ఆ పల్లెలన్నా కూడా మరి pawan kalyan గారికి ఎంతో ప్రేమ. మరి అటువంటి వ్యక్తి సారథ్యంలో ఈ రోజున panchayati raj గ్రామీణాభివృద్ధి శాఖ నడవటం అనేది నిజంగా కూడా మా అదృష్టం. ఆయన సారథ్యంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కూడా మరి గ్రామాల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టి స్వచ్ఛత విషయంలో అన్ని రకాలుగా కూడా వాటిని అగ్రగామంగా అగ్రగామంగా నిలుపుతామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అవార్డ్స్.